హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఐదు వందల ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ వాల్యూ గజం తక్కువలో తక్కువ నలభై వేల రూపాయల వాల్యూ అయితే చేస్తుంది. మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయలకైతే సేల్కి వచ్చింది. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు బస్టాండ్ నుంచి సుమారుగా ఆరున్నర కిలోమీటర్ల దూరంలో పట్టాభిపురం దగ్గర స్తంభాల గురు ఉంటుందండి. ఈ మెయిన్ రోడ్ నుంచి just one and half kilometre డిస్టెన్స్లో ఉండే శ్యామలా నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిన ఐదు వందల ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇది ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇది గజం మనకి ఇప్పుడు ఇరవై ఎనిమిది వేల నూట నలభై మూడు రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే మొత్తంగా మనకి ఒక కోటి యాభై లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. అది ఏంటంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఒక కోటి యాభై ఒక్క లక్ష కావచ్చు, ఒక కోటి యాభై రెండు లక్షలైనా కావచ్చు అండి. ఇదంతా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ ఆక్షన్లో ఎవరు పార్టిసిపేట్ చేయకపోతే ఒక బిడ్డింగ్ క్రియేట్ చేసినా కూడా ప్రాపర్టీ మీకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అంతా కూడా రెసిడెన్షియల్ జోను, మనకి ఇక్కడ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. రెసిడెన్షియల్ పర్పస్గా అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. కాబట్టి మేము ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నామన్నా కూడా ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. స్థలం ముందు రోడ్ కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ రావాలన్నా కూడా మీకు కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఈ ఏరియాలో ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి ఒక కోటి యాభై లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఏరియాలో, అదేవిధంగా విజయవాడ సిటీ సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండొచ్చు. అదేవిధంగా మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.